నమస్కారం. మార్కాపురం మెడికల్ కాలేజీ వద్ద ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కూడా ఎర్రగొండపాలెం నుంచి భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు దాదాపుగా డెబ్బైకి పైగా వాహనాల్లో రావటం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితోటి కూడా వారందరూ పాల్గొని ఈ మెడికల్ కాలేజీ పీపీపీ విధానాన్ని నిరసిస్తూ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు కూడా ఎమోషనల్ ప్రసంగం చేశారని మనం తెలియజేసుకోవచ్చు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం భారీగా విమర్శలు చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి ప్రైవేటు వ్యక్తుల్లోకి కట్టబెట్టాల్సిన అంత అవసరం ఇప్పటికిప్పుడు ఏమొచ్చిందని ఆయన గట్టిగా ఘాటుగా నిలదీయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి దుశ్చర్యలను అడ్డుకుంటామని, రాబోయే రోజుల్లో వైసీపీ ఇంకా ప్రజల్లోకి ఈ ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు వ్యక్తుల్లోకి తీసుకెళ్లే విధానాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తాము నిరంతరం పోరాటం చేసి మరి ప్రజలకు నాణ్యమైనటువంటి విద్య అందించేటువంటి ప్రభుత్వాన్ని ప్రజలకు నాణ్యమైనటువంటి విద్యను తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేస్తామని ఆయన చెప్పారు. ఆయన మాటల్లోనే మీరు ఒకసారి వినండి.
కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి, దాంట్లో ఫస్ట్ విడతలో మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక దౌర్భాగ్యపు ఆలోచనతో, ఒక కుట్రతో ఈ ప్రాంత ప్రజలందరికీ, ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలకందరికీ మెరుగైన వైద్యం విద్య అందకూడదని చెప్పేసి, వైద్యం విద్య కనీస బాధ్యత ప్రజల హక్కు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి ఆలోచన విడమర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ కా ఈ ప్రకాశం జిల్లాలో రిమ్స్ కాలేజ్ ఉంది. ఏ పేషెంట్ అయినా ఏ విద్యార్థి అయినా ఫ్రీగా పోతున్నాడు, ఫ్రీ మెడికల్ కాలేజ్ చూపించుకుంటున్నారు. కానీ ఇది ప్రైవేటీకరణ చేస్తే ఏ పేషెంట్ అయినా పేదవాడైనా ఫ్రీగా వచ్చి విద్యగా విద్య చదువుకోగలుగుతాడా, వైద్యం చూపించుకోగలుగుతాడా? మీరు ప్రైవేటీకరణ చేస్తే ఓపీలు చూసే పరిస్థితి లేదు. మెరుగైన విద్య ఇవ్వడు, వైద్యం ఇవ్వడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో సుమారుగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ స్టూడెంట్స్లు ప్రొవైడ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభావంతులు చేస్తున్నా. మీరు కావాలని చెప్పి సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి విలువైన విద్య విద్యార్థుల ప్రాణాలు హరించి పేద ప్రజల్ని ప్రాణాలు హరించడం కోసం చేస్తున్నారు. దయచేసి మీరు ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ఇటువంటి ఆలోచన మారుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజు పోరాటం శాంపుల్ పోరాటమే. ఇంకా మీరు ఇటువంటిది ఆపకపోతే, ప్రైవేటీకరణ ఆపకపోతే ఇంకా ఉద్యమం చేసి పశ్చిమ ప్రకాశం జిల్లాకి రై పేదవాళ్ళకి కానీ విద్యార్థుల కోసం అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన రాంబాబు అన్నకి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దొంగల ప్రభుత్వం, దోపిడీదారుల ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని తెలియజెప్పడానికి మెడికల్ కాలేజీల మీద చంద్రబాబు నాయుడు గారు మరియు వారి దొంగల బ్యాచ్ దోపిడీ ముఠా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి పేదల పట్ల ప్రేమతోటి జగనన్న పశ్చిమ ప్రాంత ప్రకాశం జిల్లా ప్రజల కోసం, వారి ఆరోగ్యం కోసం ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చి దాదాపుగా పర్మిషన్స్, సీట్స్ అలాట్మెంటు, బడ్జెట్ కేటాయింపులు, నిర్మాణ పనులు కూడా ఈ స్థాయిలో కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి దొంగలు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి నేతలు ఇక్కడ కట్టనే లేదు అన్నట్టుగా చెప్తూ వచ్చారు. ఒక్కసారి గుడ్లున్న కళ్ళున్నటువంటి కబోదుల్లారా ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఈ కాలేజీని కేవలం ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చినటువంటి జగనన్న తీసుకొచ్చినటువంటి కాలేజ్, పదహారు సంవత్సరాలు ఇప్పటికే పరిపాలించినటువంటి దొంగల ముఠ, కబ్జాదారుల ముఠ, ఒక్కసారి చూడండి. మీ బతుకులకి ఎప్పుడన్నా ఒక మంచి పని చేసినటువంటి చరిత్ర ఉందా? ఒక్క పేదవాడికి సహాయం చేసినటువంటి చరిత్ర ఉందా? ఇవాళ మట్టిని దోచుకుంటున్నారు, మద్యాన్ని దోచుకుంటున్నారు, వ్యవసాయాన్ని దోచుకుంటున్నారు, ఇసుకను దోచుకుంటున్నారు. ఇవాళ ఏకంగా ప్రజల ఆరోగ్యాన్ని దోచుకోవడానికి, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పేదవాడు ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వైద్యాన్ని కొనుక్కోనే చూయించుకోవాలనేటటువంటి తప్పుడు ఉద్దేశంతో అస్సలు సంగతి ఈ విలువైనటువంటి భూమిని కొట్టేయాలని, ఈ విలువైనటువంటి వైద్య వ్యవస్థని ప్రైవేటీకరించాలని, ఆ ప్రైవేటీకరణలో జేబులు నింపుకోవాలనేటటువంటి తత్వం తప్ప మరొకటి తెలియనటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ పాపానికి ఒడిగట్టాడు. ఈ పాపం చంద్రబాబు నాయుడు గారు మీకు ఊరికి పోదు, ఈ పేదవాళ్ల పాపం మీకు తగులుతుంది ఖచ్చితంగా. ఇక్కడ ఎవరికన్నా చిన్న యాక్సిడెంట్ జరిగితే నూట యాభై కిలోమీటర్లు పోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేవు.
కేవలం ఇక్కడి నుంచి ప్రయాణం చేయడానికే పదివేలు పైన ఖర్చు అవుతుంది. ఒక హాస్పిటల్కి వెళ్ళడానికే పదివేలు పైన ఖర్చు అవుతుంది. ఇవాళ ఈ హాస్పిటల్ వస్తే పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తారు, ఉచితంగా డాక్టర్లు అవుతారు, ఉచితంగా వైద్యం అందుతుంది, ఉచితంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి మందులు అందుతాయి. ఎవడైనా ఈ దేశంలో పేదవాళ్ళ పట్ల ప్రేమనే చూపించారు తప్ప క్రూరత్వాన్ని చూపించేటటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అండ్ బ్యాచ్. ఏ విధంగా అయితే విద్యను అమ్మేశాడో నారాయణ చైతన్య కాలేజీలకి, అదే విధంగా వైద్యాన్ని కూడా అమ్మేయడానికి పన్నాగం పన్నాడు. ఇది చిన్న స్కామ్ కాదు, ఇది చాలా పెద్ద స్కామ్. పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి జీవో. ఎవడబ్బు సొమ్మనిచ్చావయ్యా? ఈ ఆస్తి ఏమన్నా నీ సొత్తా? ఈ స్థలం ఏమన్నా నీ సొత్తా? ఇది పేదవాళ్ల భూమి. ఈ విధంగా పంచుకుంటూ పోతే రేపు ప్రభుత్వ కార్యాలయం కట్టడానికి గజం స్థలం దొరుకుతుందా? యాభై ఎకరాల పైన విస్తీర్ణం ఉన్న ఈ విలువైన భూమిని వంద సంవత్సరాలు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయడం అంటే వందల కోట్ల స్కామ్ చేయడమే. పదిహేడు మెడికల్ కాలేజీలకి ఐదు కో ఐదు వేల కోట్లు అంటే ఎంత పడుతుంది? ఎంత పడుతుంది? కేవలం మూడు వందల కోట్లు కూడా పట్టదు ఒక్కొక్క కాలేజీకి. అవునా కాదా? ఈ స్థలంకి కూడా పదో వంతు విలువ కూడా కాదది. ఈ స్థలంలో పదో వంతు విలువ కూడా కాదు. మూడు వందల కోట్లు ఒక మెడికల్ కాలేజీలకి ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టడానికి మూడు వందల కోట్లు పెట్టలేనటువంటి నువ్వు నువ్వు తిరగడానికి ఒక హెలికాప్టర్, ముఖ్యమంత్రి తిరగడానికి ఇంకొక హెలికాప్టర్, నీ కొడుకు తిరగడానికి ఇంకొక హెలికాప్టర్. ఎవడబ్బా సొమ్మని? ఏమనిది? ఇది ఖచ్చితంగా దోపిడీ చేయడానికే. మూడు వందల కోట్లతోటి కంప్లీట్ అయితే పేదవాడికి ఆరోగ్యం బాగుపడుతుంది. జగనన్న ప్రభుత్వంలో ఉచితంగా వైద్యాన్ని ఇచ్చాడు, ఉచితంగా మందులు కూడా ఇచ్చాడు. ఆరోగ్య ఆసరా ఐదు వేల రూపాయలు పేషెంట్ దీర్ఘకాలికంగా ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటిలో పని చేసుకోలేనటువంటి బిడ్డలకి ఆ కుటుంబాలను ఆదుకోవాలని ఇవాళ ఆరోగ్యశ్రీని తీసేశాడు. ఎందుకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాడు? దోపిడీకి తెరలేపడానికి, దోపిడీ చేయడానికి. ఇవాళ ఇందాక పెద్దలు మాట్లాడుతూ అమరావతిని కడుతున్నాడు అన్నాడు. నిజంగా కట్టాడా? ఇతని బతుకు ఎప్పుడన్నా కట్టిన చరిత్ర ఉందా? హైదరాబాద్ని నిర్మించి ప్రపంచ పట్టంలో ఇరికించానన్నటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలించింది ఎంత హైదరాబాద్లో? తొమ్మిది సంవత్సరాలు. ఈ తొమ్మిది సంవత్సరాల్లో
అన్ని చేస్తున్నా లాగు ఎత్తారా పైకి ఎత్తు.
ఇదిగోనా అటంటూ చూపించండి అందరూ.
అందరూ వస్తున్నారా? రవి మిస్ అవుతున్నాడు చూడన్నా.
అన్నా రవణ,
అన్న ఒక నిమిషం, రాంబాబు అన్న ఒక నిమిషం.
రవణ,
Yes okay.
రవణ కొంచెం ముందుకు రావా. రవణ కొంచెం చలో.
Hello medical college.
ఏం చేద్దాం మరి సార్, ఆనక మనకు
Thank
చేతులు పైకి చూపించాలా?
you thank you.